హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ మా పాపదగ్గరికి హాస్టల్కి వెళ్తున్నాం. మా బాబు, మా ఆయన, నేను ముగ్గురం వెళ్తున్నాం. పాప బిస్కెట్లు, చాక్లెట్లు, పల్లిపట్టీలు, పెన్నులు అన్నీ తీసుకురమ్మన్నది. షాప్లో తీసుకుంటున్నాను. చాక్లెట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కావాలట, ప్యాకెట్లు తీసుకుపోతున్నా. చూద్దాం ఇంకేమున్నాయో చూసిన. హాస్టల్ ఇదేనండి హాస్టల్. దగ్గరకు వచ్చేసినాం. పిల్లలందరూ పైనుంచి పిలుస్తున్నారు ఆంటీ ఆంటీ అని. ఎక్సైటింగ్ ఉంది చాలా. మా పాప అయితే పైన ఉన్నది, పైకి చూస్తున్నది బండి హారన్ చూసి. ఇదేనండి హాస్టల్. వచ్చేసినాం, హాస్టల్కి వచ్చేసినాం. పాప చూడు మమ్మల్ని చూసి ఊరికొస్తున్నది. ఇక నా దగ్గరికి రాకుండా డైరెక్ట్ వాళ్ళ పప్ప దగ్గరికి వెళ్తుంది. పప్ప చూడండి ఎంత ప్రేమతో ముద్దిచ్చింది. తీసుకువెళ్ళిన ఫ్రూట్స్ ఇస్తున్నాడు. నేను చూపించినా నా దగ్గరికి వస్తలేదు చూడండి పాప. తండ్రి ప్రేమ అలా ఉంటుంది.
లక్కీ, పాపతో మాట్లాడు. హనీ.
తమ్ముడితో మాట్లాడుతుంది.
లక్కీ.
వాళ్ళ ఫ్రెండ్, మా పాప ఇద్దరు చెప్తున్నారు హాస్టల్ లైఫ్ గురించి. హాయ్ రా లక్కీ, బాగున్నావా? నాతో మాట్లాడుతుంది. సరే రా లక్కీ, మంచిగున్నావా? జాగ్రత్త మరి, వెళ్తాం. వెళ్తూ వెళ్తూ స్వీట్ కార్న్ తీసుకున్నాం. స్వీట్ కార్న్ తినుకుంటా వెళ్దాం.